అనగనగా ఒక ఊరిలో ఒక రాజు ఒక మంత్రి ఉండేవారట. ఆ మంత్రి పేరేంటో తెలిసింది? సుబుద్ధి. ఒక రోజున రాజు మంత్రిని పిలిచి, మంత్రివర్య, వేలం వెర్రి అంటే ఏంటి అని అడిగాడు. 2 రోజులు గడువు చూపిస్తాను అన్నాడు. ఆ మర్నాడే పొద్దున్నే లేచి స్నానం చేసి మంత్రి ఏం చెప్తాడు? అందుకని రాజుగారితో విభూతి పెట్టుకుని ఊరి చివర కంచర గాడిదలు ఉంటే
చోటుకు వెళ్ళి ఒక గాడిదకు
3 ప్రదక్షిణలు చేసి ఒక వెంట్రుక పీకి చెవిలో పెట్టుకున్నాడు. ఆ గాడిద కల వాళ్ళు ఊళ్ళో ఉన్న తదితరులు అందరూ కూడాను, ఏమిటి బాబు అలా చేసావు అని అడిగారు. ఈ గాడిద మధుర నుంచి వచ్చింది, దీని కాలు వాసుదేవుడు పట్టుకున్నాడు, దీని కాలు పట్టుకుంటే పుణ్యం వస్తుంది, అందుకే అలా చేశా అన్నట్ట మంత్రి.
ఆ మాట విన్న వారంతా ఒక్కొక్కరే వెళ్ళడం,
3 ప్రదక్షిణలు చేయను, దాన్ని వెంట్రుకోటి పీకి చెవిలో పెట్టుకోవడం మొదలు పెట్టారు. ఇలా చేయడంతో ఆ గాడిద బొచ్చంతా ఊడి చావుకు సిద్ధమయ్యింది. ఈ సంగతి రాజుగారికి తెలిసింది. అదేదో చూద్దామని రాజుగారు కూడా బయలుదేరి వెళ్ళి ఆ గాడిదకు 3 ప్రదక్షిణలు చేసి ఒక వెంట్రుక పీకాడు. దాంతో ఆ గాడిద చచ్చిపోయింది. ఆ గాడిద యజమాని కుయ్యో మొర్రో అంటూ, మా బ్రతుకు ఈ గాడిదతోనే ఉంది, మీ చేతుల్లో చచ్చిపోయింది, దీని ఖరీదు ఇవ్వండి అన్నాడు. అప్పుడు రాజు మంత్రిని పిలిచి, ఇదేంటి మంత్రి ఇలా వచ్చింది అని అడిగాడు. అప్పుడు మంత్రి, మీరు వేలం వెర్రంటే ఏంటని అడిగారు కదా మహారాజా, దానికి నోటితో సమాధానం చెప్తే మీకు నచ్చేది కాదు, అందుకనే ప్రత్యక్షంగా చూపిస్తే తెలుస్తుందని ఇలా చేశాను అని అన్నాడు. రాజు ఏం చేస్తాడు? మంత్రి తెలుగు సంతోషించి ఆ గాడిద యజమానికి కొంత సొమ్మిచ్చి పంపించాడు. భలే ఉంది కదా ఈ కథ. మనకు కూడా అలాంటి సిచ్యువేషన్స్ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే లైక్ వలన ఈ కథ 10 మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది. Thank you for watching.